కొత్తగా ఏర్పడిన జిల్లాల్లోని వికారాబాద్ జిల్లా ఒకటి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకుంటూ అభివృద్ధిలో జిల్లా ముందడుగు వేస్తోంది. వికారాబాద్ జిల్లా తాజా విశేషాలపై దూరదర్శన్ ప్రతినిధి అందిస్తున్న డిస్ట్రిక్ట్ రౌండప్ ఇప్పుడు చూద్దాం.
గిరిజనులు, చెంచుల సంక్షేమం కోసం 24,000 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో కేంద్ర ప్రభుత్వం రూపొందించిన ప్రధానమంత్రి జన్మాన్ కార్యక్రమాన్ని వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం పెద్దముల్ మండలం చైతన్యనగర్ చెంచుల గ్రామంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ గా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత 75 సంవత్సరాలుగా కనీస సదుపాయాలు లేని గిరిజన గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం జన్మాన్ పథకాన్ని ప్రారంభించినట్లు చెప్పారు. దేశంలో 15 రాష్ట్రాల్లో 22,000 గ్రామాలను గుర్తించి 39 లక్షల గిరిజనుల కుటుంబాలకు మౌలిక వసతులు కల్పించడమే దీని ముఖ్య ఉద్దేశమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలియజేశారు.
దేశమంతా అనేక రాష్ట్రాల్లో నిర్వహించుకుంటాం. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక పేరుతో ఈ సంక్రాంతి పండుగ జరుగుతుంది. కానీ ఈరోజు గిరిజన జీవితాలలో నిజమైనటువంటి సంక్రాంతి ఈ సంక్రాంతి సందర్భంగా మనకు కనిపిస్తుంది.
వికారాబాద్ జిల్లా కేంద్రంలోని అనంతగిరి కొండల అభివృద్ధి కోసం 100 కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నట్లు కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. జిల్లా పర్యటనలో భాగంగా ఆయన అనంతగిరి పద్మనాభ స్వామిని దర్శించుకున్నారు. వికారాబాద్ నియోజకవర్గంలోని తరూరు మండలం కోటపల్లి ప్రాజెక్టులో బోటింగ్ చేశారు. అనంతగిరి కోటపల్లి పర్యాటక అభివృద్ధి పనులు త్వరలోనే పూర్తి చేస్తామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పారు. తాండూరు నియోజకవర్గంలో జీవనది అయిన కాగ్నా నది జలాల కలుషితంపై స్థానికులు పోరాటం చేస్తున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యంతో కాగ్నా నది చిలుకావాగులో మురుగునీరు కలుస్తుందని చెన్నైలోని జాతీయ ట్రిబ్యునల్లో కేసు వేశారు. దీనిపై వికారాబాద్ జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా జలమండలి, పురపాలక సంఘం, రెవెన్యూ అధికారులకు సమన్లు జారీ అయినట్లు తాండూరు సామాజిక కార్యకర్త, పౌర సంక్షేమ సంఘం అధ్యక్షులు రాజగోపాల్ చెప్పారు.
తాండూరులో ప్రవహించే మురుగునీరు కాగ్నా నదిలో ఇటు చిలుకవాగులో కలుస్తున్నది కాబట్టి దాన్ని ఒక ఉద్యమంగా తీసుకొని జాతీయ హరిత ట్రిబ్యునల్ చెన్నైలో ఈరోజు ఒక కేసు వేయడం జరిగింది. దాని సంఖ్య 7/2024 వాళ్ళు కేటాయించారు. మరి ఈరోజే వాళ్ళు ప్రతివాదులు అయినటువంటి కలెక్టర్ వికారాబాదు, మరి తెలంగాణ కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి, నీటిపారుదల శాఖ వికారాబాద్ తాండూరు వాళ్లకు సమన్లు కూడా జారీ చేయడం జరిగింది. అలాగే మున్సిపాలిటీ తాండూరుకు కూడా వాళ్ళు సమన్లు జారీ చేయడం జరిగింది.
నిరుద్యోగ యువతకు భారీగా ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లుగా పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర ఉపాధి కల్పన శాఖ ఆధ్వర్యంలో పరిగిలో ఈ నెల 23వ తేదీన జాబ్ మేళా నిర్వహిస్తున్నామన్నారు. త్వరలో తాండూరు, కొడంగల్లో కూడా ఇదే తరహాలో జాబ్ మేళాను ఏర్పాటు చేస్తామన్నారు.
Telangana Public Service Commission chairman ఇచ్చినాం మేము. అది కూడా యూపీపీఎస్సి తరహాలో రిక్రూట్మెంట్ చేస్తున్నాం. అంటే ఎవరైనా సరే నిష్ణాతులైన వ్యక్తులు కంట్రీ వైడ్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినాం. దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైన వ్యక్తులను మేము ఎవరినో నామినేట్ చేసి ఎవరినో అపాయింట్ చేస్తలేం. గతంలో ప్రభుత్వంలో అట్లనే చేసిరు, వాళ్ళు చాలా కుంభకోణాలకు పాల్పడ్డారు. కొంతమంది అయితే అసలు పరీక్షలు రాయకుండా కూడా ఉద్యోగాలు కూడా చేరి లక్షల జీతాలు తీసుకుంటున్నారు కూడా పేపర్లో, టీవీలో మనం చూస్తున్నాం. సో అట్లా కాకుండా నిష్పక్షపాతంగా ఉద్యోగాలు ప్రభుత్వ పరంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ప్రైవేట్ రంగంలో కూడా చాలా ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగాలు రావడానికి అని చెప్పి ఈ విధంగా ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ ఇప్పుడు మొట్టమొదట పరిగిలో పెడుతున్నాం.
అయోధ్యలో ఈ నెల 22వ తేదీన అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా తాండూరు నియోజకవర్గంలోని రామభక్తులు తమ ఇళ్లలో అయోధ్య రామ మందిరం సంబరాలు చేసుకుంటున్నారు. తాండూరు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి తన ఇంట్లో రామ మందిర సంబరాలను ప్రారంభించారు. 5 రోజుల పాటు తమ ఇంట్లో సంబరాలు జరుగుతాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కోటి శ్రీరామ నామాలతో బాలరామాయణ కథను ఆమె చిత్రీకరించారు. దీనిని అందరూ ఆసక్తిగా తిలకించారు.
రాముడి 22వ డేట్ రోజు జరుగుతున్నటువంటి బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మేము ఈ రోజుతో 5 రోజులు కాబట్టి 5 రోజుల సంబరాలను ఈ రోజు రాముడిని పెళ్లి కొడుకు చేసినట్టు నేను ఇక్కడ మా ఇంట్లో సంబరాలను ప్రారంభించడం జరిగింది.
Bureau report, Doordarshan.